tv72news కు స్వాగతం. నేను మీ మనీషా. పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామంలో పెద్దలు కీర్తిశేషులు భానోత్ సీతారాములు పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామంలో పెద్దలు కీర్తిశేషులు భానోత్ సీతారాములు పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండలం గంగదేవిపాడు గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.